కళ్యాణి చాళుక్య రాజు త్రైలోక్యమల్ల సోమేశ్వరుడు నిర్మించిన క్షేత్రం. దక్షిణ భారతదేశంలో అద్భుత శిల్పకళతో అబ్బురపరిచే ప్రముఖ చెన్నకేశవ స్వామి ఆలయం. ద్వాపర యుగంలో దుర్జనుడిని వధించి గండకాదుని రక్షించిన శ్రీ చెన్నకేశవ స్వామి. అతిపెద్ద సొరంగ మార్గం కలిగిన కోనేరు.
జై శ్రీరామ్ మిత్రులారా, ఈరోజు దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయం మన తెలంగాణలో ఉంది, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం. ఆలయం గురించి మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను ఈరోజు. మహబూబ్నగర్ డిస్టిక్ జడ్చర్ల తాలూకా జడ్చర్ల మండల్ గంగపూర్ గ్రామంలో ఈ చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆలయం అయితే ఉంది. దక్షిణ భారతదేశంలో ఒకానొక ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం. ఈ ఆలయం దగ్గర వీడియోస్ తీసుకోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి దాదాపు మీకు వీడియో తీసి చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా అద్భుతమైన శిల్పకళా సంపద ఉన్నటువంటి ఆలయం ఈ చెన్నకేశవ స్వామి ఆలయం. జడ్చర్ల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహబూబ్నగర్ పట్టణం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ చెన్నకేశవ స్వామి ఆలయం అయితే ఉంటుంది. రావాలనుకున్న వారు జడ్చర్ల నుంచి గంగపురం చేరుకోవచ్చండి. హైదరాబాద్ నుంచి జడ్చర్లకు బస్సెస్ చాలా అవైలబుల్ ఉంటాయి కాబట్టి రావడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. గర్భగుడి లోపల వీడియోస్ తీసే పర్మిషన్ అసలే లేదు. మొత్తానికి ఈ ఆలయంలో వీడియోస్ తీసుకోవడానికి ఈ మధ్యనే పర్మిషన్ బ్యాన్ చేశారు కాబట్టి ఆలయం యొక్క సరౌండింగ్స్లో ఆలయం యొక్క వ్యూ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
జడ్చర్ల నుంచి కల్వకుర్తి వెళ్లే మార్గంలో ఈ ఆలయం ఉంటుంది. జడ్చర్ల నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ గంగాపూర్ శ్రీ చెన్నకేశవ స్వామి యొక్క ఆలయం అయితే ఉంటుంది. ఊరిలోకి ఎంట్రీ కాగానే మొదటగా కమాన్ కనిపిస్తుంది. కమానుకు ఇరువైపులా ఒకవైపు ఏమో హనుమంతుడు, మరొక వైపు గరుత్మంతుడు స్వాగతం పలుకుతారు. చూడడానికి శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ కమాన్ నుంచి చెన్నకేశవ స్వామి యొక్క ఆలయం దాదాపు ఒక మూడు వందల మీటర్లు ఉండొచ్చండి. ఎగ్జాక్ట్గా చెప్పలేము, అంతే ఉంటది, ఎక్కువ ఏమి ఉండదు. ఆలయం చేరుకునే ముందు మనకు ఒక అద్భుతమైన మండపం కనిపిస్తుంది. ఈ మండపం చాలా చూడముచ్చటగా ఉంటుందండి. పెళ్లిలో జరిగేటటువంటి ఒకానొక కార్యక్రమం ఎదుర్కొల్ల కార్యక్రమం. ఆ ఎదుర్కొల్ల కార్యక్రమం అనేది ఈ మండపం దగ్గర నిర్వహిస్తారు గ్రామస్తులందరూ. చాలా అద్భుతంగా శిల్పకళా వైభవంతో చూస్తున్నటువంటి ఈ ఆలయం చాళుక్య రాజుల కాలంలో ఏర్పాటు చేసినటువంటి మండపం ఇది. చాలా అద్భుతంగా ఉంది. ఈ మండపం నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే మనకు ఆలయం యొక్క గోపురం కనిపిస్తుంది. పక్కకి స్వామివారి యొక్క రథం చూడొచ్చు. ఈ వ్రతాన్ని బ్రహ్మోత్సవాల సమయంలో చాలా అద్భుతంగా అలంకరిస్తారు. ఒక షెడ్ వంటి నిర్మాణం ఏర్పాటు చేసి ఈ యొక్క రథాన్ని ఇక్కడ నిలపడం జరిగిందండి. మనం చూస్తున్నది ఆలయం యొక్క గోపురము. ముందు భాగాన చాలా షాప్స్ ఉంటాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొబ్బరికాయలు కావచ్చు, పిల్లలకి ఆడుకునే వస్తువులు అన్ని దొరుకుతాయండి. మనం చూస్తున్నది ఆలయం యొక్క ప్రధాన గోపురం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ రాతి మెట్ల పైన ట్రాక్టర్లు కానీ ఎద్దుల బండ్లు కానీ బ్రహ్మోత్సవాల సమయంలో వాటిపైకి ఎక్కించి స్వామివారి యొక్క దీవెనలు ఆ పశువులకు కావచ్చు, ఆ బండ్లకు కావచ్చు అందించడం జరుగుతుందండి. ఇది ఒక ప్రత్యేకమైన తంతు ఇక్కడ జరిగేది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనం ఈ మెట్ల మార్గం ద్వారా ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయం లోపలికి వెళ్లే ముందు మనకు ప్రధాన ద్వారం అయితే కనిపిస్తుంది. ప్రధాన ద్వారానికి ఇరువైపులా రెండు మండపాలు ఉంటాయి. భక్తులు ఇక్కడ సేద తీరడానికి చాలా బాగుంటుంది. ఎంతైనా చాళుక్య రాజుల యొక్క పనితనం మెచ్చుకోవాల్సిందే. చాలా అద్భుతమైన మండపాలు ఏర్పాటు చేసిర్రు, పెద్ద పెద్ద ప్రాకారాలు. ఈ గుడి యొక్క శిల్పకళా వైభవం లోపలికి వెళ్తే ఇంకా చాలా ఆశ్చర్యపరుస్తుందండి. స్టార్టింగ్ లోనే మనకి ఆలయం యొక్క చరిత్ర ఏందనేది ఇక్కడ ఒక బోర్డుపై రాసి పెట్టడం జరిగింది. అది తెలియని వాళ్ళు చదువుకోవచ్చు. విశాలమైన ప్రాంగణం చూడొచ్చు మనం. ఆ గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే, ప్రధాన ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే మనకు విశాలమైన ఒక ప్రాంగణం కనిపిస్తుంది. ఆ ప్రాంగణం మధ్యలో ఒక మండపం ఉందండి. స్వామివారి యొక్క కార్యక్రమాలు ఆ మండపంలో చేస్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మొత్తం పూర్తిగా చూద్దాం. ఇది మండపం, స్వామివారి యొక్క కళ్యాణం జరిపేటటువంటి మండపం అండి. చిన్న మండపం. ముందు ఆంజనేయ స్వామి యొక్క చిన్న గుడి ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి. స్వామి ఇక్కడ ఉన్నటువంటి క్షేత్ర పాలకుడు. ఇది ఇంకొక ద్వారం అండి. ఈ ద్వారం నుంచి వెళ్తే మనకు గుడి యొక్క ప్రధాన ద్వారం వస్తుంది. ఈ ద్వారానికి ఇరువైపులా రెండు చిన్న మండపాలు ఉన్నాయి. ఈ మెట్లకు ఇరువైపులా రెండు సింహద్వారాలు ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, చాలా అద్భుతమైనటువంటి శిల్పకళ సౌందర్యంతో ఏర్పాటు చేసినటువంటి రెండు సింహాలు అటువైపు ఇటువైపు ఉన్నాయండి. ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళగానే మనం ప్రధానమైన ఆలయాన్ని చూడొచ్చు. ఆలయం ముందు ఒక ధ్వజస్తంభం కూడా చూడొచ్చు. ఇది స్వామివారు ఉన్నటువంటి ప్రధాన ఆలయము, ధ్వజస్తంభము, ప్రధాన ద్వారం అన్నమాట. గర్భగుడిలోకి వెళ్ళడానికి ప్రధాన ద్వారం. ఆ ద్వారానికి ఇరువైపులా రెండు శిల్పాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి. చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇవి శిల్పాలు. చాళుక్య రాజుల శిల్పకళా వైభవం ఏ విధంగా ఉందో ఈ శిల్పాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రధాన ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. ఆ ఉప ఆలయాలు శిథిలమైన స్థితిలో ఉన్నాయి. నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. శిల్పకళా వైభవం ఏ విధంగా ఉందో మీరు చూస్తూ ఉండండి. నేను ఈ ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ద్వాపర యుగంలో మయుని కుమారుడైనటువంటి దుర్జయుడు గండకాద్రిని చేరి అక్కడి పట్టణాన్ని నాశనం చేయగల అక్కడ ఉన్నటువంటి మునులు గంగాపురంలోని వీరనారాయణ స్వామి దగ్గరకు వచ్చి స్వామివారిని వేడుకొనగా స్వామి ఇక్కడ అంతర్ధానమై గండకాద్రిలో ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై అక్కడ ఉన్నటువంటి దుర్జయుని వధించి స్వామివారు అక్కడనే నిలిచిపోతాడు అనమాట.
తర్వాత కలియుగ ప్రారంభంలో పుణ్యశిల మహారాజుకు చెన్నకేశవ స్వామి కలలో కనిపించి, గండకాద్రి మునుల కోరిక మేరకు నేను గండకాద్రిలో నిలిచాను, వారి యొక్క కష్టాలను దూరం చేశాను, ఇప్పుడు నేను మళ్ళీ గంగాపురం రావాలనుకుంటున్నాను, నన్ను గంగాపురంలో ప్రతిష్టాపన చేసి అక్కడ గుడి కట్టండి అని ఆ పుణ్యశిల మహారాజుకు స్వామి కలలో కనిపించి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఆ పుణ్యశిల మహారాజు ఈ యొక్క గుడిని కట్టడం జరుగుతుంది. తర్వాత శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని చాళుక్య రాజు అయినటువంటి త్రైలోక్యమల్ల సోమేశ్వరుడు కీర్తి శకం వెయ్యి నలభై రెండు వెయ్యి అరవై రెండు సంవత్సరం మధ్యలో దీన్ని మళ్ళీ నిర్మిస్తాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరుగుతూనే ఉంది. ఈ గంగాపురాన్ని కృతయుగంలో మత్స్యపురంగాను, త్రేతాయుగంలో దురిత కోలాహలంగాను, ద్వాపర యుగంలో మయపురంగాను, ఇప్పుడు కలియుగంలో గంగాపురంగా పిలవడం జరుగుతుంది. ఇదండి ఈ ఆలయం యొక్క చరిత్ర. ఈ శిల్పకళ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఆ ఏనుగులు కావచ్చు, ఆ సింహాలు కావచ్చు, ఆ ఫ్లవర్స్ కావచ్చు, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. దక్షిణ భారతదేశంలో చెన్నకేశవ స్వామి యొక్క ఆలయం ఉందంటే నాకు తెలిసి ఒకానొక అద్భుతమైన ఆలయం ఇదే అయి ఉంటది. ఇంత చారిత్రాత్మక ఆలయము, ఇలాంటి శిల్పకళ ఉన్నటువంటి ఆలయము మరెక్కడ ఈ చుట్టుపక్కల లేదు. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పినా కదా, ఇవే ఆలయాలు చూడండి. ఇది మూడో ఆలయం. ఈ ఆలయానికి ఎలాంటి సున్నం కానీ రంగులు కానీ వేయలేదు. వేయకుండా ఆలయాన్ని చాలా జాగ్రత్తగా సంరక్షిస్తున్నారు. డిజైన్ చూసినట్టయితే ఇక్కడ మాలల వంటి నిర్మాణం చెక్కడం జరిగింది. చూడండి, నిజంగానే అక్కడ మాలలు అంటే దండలు అక్కడ తగిలించారేమో అన్నట్టుగా ఉంది. అంత అద్భుతమైన శిల్పకళ ఇది. చాళుక్య రాజుల యొక్క కళా వైభవం ఈ విధంగా ఉంది. స్టెప్ బై స్టెప్స్ చిన్న చిన్న ద్వారం వంటి నిర్మాణాలు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు వైపులా నాలుగు విధాలుగా ఉంది. ఎలాంటి సిమెంట్ కానీ ఇటుక కానీ ఎలాంటిది వాడలేదు. మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టంతో ఏర్పాటు చేసినటువంటి ఆలయం ఈ గంగాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క ఆలయము. చాలా అద్భుతమైనటువంటి ఆలయం, చాలా మంది సందర్శించాల్సిన ఆలయం. మనం ఎక్కడెక్కడికో వెళ్తాం, ఎక్కడెక్కడికో వెళ్ళి అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నాయని చెప్పుకుంటాం. కానీ మన జడ్చర్లలో, జడ్చర్ల మండలానికి సంబంధించి గంగాపురం గ్రామంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆలయం మనం చూస్తున్న స్వామివారి యొక్క పాదుకలు అంటే బ్రహ్మోత్సవాల సమయంలో వాటిని తయారు చేసి ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు ఆ పాదుకలతోన వీపులపై కొట్టించుకోవడం, నెత్తిపై కొట్టించుకోవడం జరుగుతుంది. అంటే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామివారికి దాసంగాలు సమర్పిస్తారు. తీపి వంటలు చేసి బోనం ఏర్పాటు చేసి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. దాన్ని దాసంగాలు అంటాము. ఇక్కడ చూడండి, శిథిలమైపోయినటువంటి మరొక ఆలయం చూడొచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలోనే మరొక అద్భుతమైన ఆలయం శిథిలమైపోయింది. మన అద్భుతమైన ఆలయం అని ఎలా చెప్తున్నామంటే ఆ శిల్పకళ చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఇంకొకటి చెప్పుకోదగిన విశేషం ఏంటంటే కోనేరు అండి. చాలా అద్భుతమైన కోనేరు ఇది.
చూడండి, పైనుంచి తీస్తున్నా, లోపలికి వెళ్ళి కూడా చూద్దాం మనం కోనేరు ఎట్లా ఉంటుంది అనేది. చాలా అద్భుతమైన కోనేరు, చెక్కు చెదరలేదు ఇప్పటివరకు, అంత అద్భుతంగా ఉంది. మొత్తం రాతితో నిర్మించినటువంటి కోనేరు.
లోపలికి మెట్ల ద్వారా వెళ్తుంటే చాలా అద్భుతంగా ఉంటది. కోనేరుకు ఇరువైపులా లోపల చిన్న మండపాలు ఉంటాయండి, చాలా అద్భుతంగా ఉంటది. అవి కూడా చూద్దాం రండి.
మనం చూస్తున్నటువంటి ఈ కోనేరు నుంచి జడ్చర్లలో ఉన్నటువంటి శ్రీ రంగనాయక స్వామి వారి యొక్క ఆలయానికి సొరంగ మార్గం ఉందని
చరిత్రకారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాలు కూడా మనకు తెలియజేస్తాయి ఆ విషయాన్ని. కోనేరులోకి దిగే ముందు మనకు మొదటగా వినాయక స్వామి యొక్క చిన్న ఆలయం కనిపిస్తుంది. స్వామివారిని దర్శనం చేసుకుని చాలా మంది కోనేరు లోపలికి అయితే వెళ్ళడం జరుగుతుంది. కోనేరు లోపలికి దిగేటప్పుడు అద్భుతమైనటువంటి రెండు చిన్న మండపాలు కనిపిస్తాయి. ఆ మండపాలను కూడా చూపిస్తాను. మనకు రెండు వైపులా కనిపిస్తున్నటువంటి మండపాలు ఇవే. అంటే అప్పట్లో స్త్రీలు కావచ్చు, ఇతరులు ఎవరైనా బట్టలు మార్చుకోవడానికి ఈ మండపాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఈ కోనేరుకు ఈ రెండు అట్రాక్షన్ అండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. పెద్ద పెద్ద బండరాలతో ఏర్పాటు చేసినటువంటి మెట్లను చూడొచ్చు మనము. ఇది కోనేరు. ఇదే కోనేరులో స్వామివారి యొక్క చేతి అచ్చులు, కాళ్ళ అచ్చులు ఉన్నటువంటి ఒక బండరాయి కూడా ఉంటుందంట. కాకపోతే ఇప్పుడు కోనేరులో ఎక్కువగా వాటర్ ఉండడం వల్ల అవి మనకు కనిపించవు. ఇదే కోనేరు నుంచి జడ్చర్లలో ఉన్నటువంటి శ్రీ రంగనాయక స్వామి వారి యొక్క ఆలయానికి సొరంగ మార్గం ఉందని ఇక్కడ చరిత్రకారులు చాలా మంది చెప్తారండి. ఇదండి ఈ కోనేరు. ఇక్కడ ప్రతి శనివారం వ్రతాలు కూడా చేయడం జరుగుతుంది. వ్రత మండపం చూడొచ్చు మనం.
మనకు గుడి వెనక భాగాన ఒక రాయి ఉంటుంది. చాలామంది ఈ రాయిని లేపడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాయి ఎవరికైతే పైకి లేస్తుందో వాళ్ళు అదృష్టవంతులని, వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం ఇది.
బ్రహ్మోత్సవాలప్పుడు ఈ రాయి లేపడం హైలైట్ అనిపిస్తుంది. చాలా మంది పోటీ పడతారు. ఒకప్పటికి ఇప్పటికీ ఆలయం యొక్క అభివృద్ధి చాలా జరిగింది. ఆలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు ఇంకా జరుగుతున్నాయి, ఇంకా జరగాలండి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మట్టితో ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద గోడ కనిపిస్తుందండి. ఎందుకంటే వెయ్యేళ్ల క్రితం కట్టినటువంటి మట్టి గోడ అది. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఆ గోడ అలాగే నిల్చుంది. కాస్త శిథిలమైన కూడా దాదాపు అలాగే ఉందండి. మనం చూస్తున్నటువంటి గోడ చూడొచ్చు, అప్పట్లో కట్టినటువంటి మట్టి గోడ చాలా అద్భుతంగా దృఢంగా ఉంది. ఇది ఆలయానికి స్పెషల్ అట్రాక్షన్. ఆలయం యొక్క వ్యూ చూస్తున్నాం. మధ్యలో ఉన్నది ప్రధాన ఆలయం. అటు సైడ్ ఇటు సైడ్ అంటే నాలుగు వైపులా ఉన్నటువంటి ఉప ఆలయాలు అన్నమాట అవి. ప్రతి శనివారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది అన్నదాన కార్యక్రమం నిర్వహించేటటువంటి మండపం.
మీకు స్వామివారిని చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. మనం ప్రధాన ఆలయంలోకి అయితే వచ్చేసినాం. ఆలయంలో లోపల చూస్తుంటే మనం శ్రీశైలము, తిరుపతి ఎక్కడ వెళ్ళినట్టుగా ఫీలింగ్ అయితే ఉందండి. అక్కడ ఎలాంటి స్ట్రక్చర్ ఉందో ఇక్కడ అలాంటి అద్భుతమైన స్ట్రక్చర్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. స్వామివారిని మీకు దర్శనం చేయించే ప్రయత్నం చేస్తాను. దయచేసి స్వామివారిని దర్శనం చేసుకోండి. కోర మీసాలతో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామిని మీరు చూస్తున్నారు. ఇదండి గంగాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి యొక్క ఆలయం. దాదాపు నేను మొత్తం చూపించే ప్రయత్నమే చేశాను. మీరు ఖచ్చితంగా ఎవరైతే అవకాశం ఉంటుందో వాళ్ళందరూ ఈ యొక్క ఆలయాన్ని సందర్శిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్. ఓం నమః శివాయ.